నమస్తే, నేను మీ Sirisha, Siri talks one. Welcome to my channel. ఈ హైటెక్ యుగంలో కూడా రెండు వందల సంవత్సరాల నాటి జీవన శైలిని అనుసరిస్తూ శ్రీకాకుళం జిల్లాలో కూర్మగ్రామం అని ఒక గ్రామం ఉంది. అది మీకు తెలుసా? మూడు రోజుల క్రితం జరిగిన ఈ సంఘటనతో ఆ గ్రామంలో ఉన్న డెబ్బై మంది కూడా ఉలిక్కిపడ్డారు. ఆ గ్రామమే కూర్మగ్రామం. కొంచెం భగవత్ ఆలాపనలతో ఉండే ఈ గ్రామం ఒక్కసారిగా కాలి బూడిదైపోయింది. ఒకప్పుడు ఎంతోమంది, చాలామంది ఈ గ్రామానికి వెళ్ళి ఈ గ్రామాన్ని చూపిస్తూ, ఈ గ్రామం గురించి చెబుతూ ఎంతోమంది యూట్యూబర్సు వీడియోలు చేసి డబ్బు గడించిన వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వారందరికీ ఇప్పుడు ఆ గ్రామం కనిపించట్లేదా? కేవలం కూడా మనం ఇప్పుడు జరిగిన ఈ ఫ్లైట్ దుర్ఘటన గురించి, ఆ దాని గురించి మాట్లాడే ఇదిలో మనందరం ఉన్నాం. కానీ ఈ లోపే ఇక్కడ ఒకటి ఒక బాధాకరమైన సంఘటనలోంచి బయటపడి తేరుకునే లోపే ఇంకో సంఘటన జరిగింది. చాలా బాధాకరమైనది. ఆ గ్రామానికి పెను ప్రమాదం సంభవించింది. ఆపదలో ఉన్నప్పుడే కదా మనం ఆదుకోవాలి ఎవరినైనా. ఇక విషయానికి వస్తే ఇక్కడ సంఘటన జరిగి మూడు రోజులయ్యింది. ఆ సంఘటన ఏంటంటే పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. అయితే ఇది బయట నుంచి వచ్చిన వారే చేశారు అని అక్కడ వారి మాటల్లో అంటున్నారు. ఇక కూర్మగ్రామం అనే విషయానికి వస్తే అక్కడ జీవనశైలి ఎలా ఉంటుంది అనేది చెప్పాలంటే, వారు ఇప్పటికి కూడా గ్యాస్ వాడరు, ఈవెన్ సెల్ ఫోన్లు వాడరు. వాళ్ళ పంటలు వాళ్ళే పండించుకుంటారు వితౌట్ కెమికల్స్, అంటే ఆర్గానిక్ పద్ధతిలో న్యాచురల్గా పంటలు పండించుకుంటారు. బట్టలు కూడా వాళ్ళే నేసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎవరైనా సరే ఏమ ఏమనుకుంటాం, మన జీవనశైలి చాలా సంతోషంగా, ఆనందంగా, హైటెక్గా మనం బ్రతకాలి అనుకుంటాం. కానీ అక్కడ వారు అలా అని అనుకోరు. వాళ్ళ పద్ధతులు వాళ్ళని చూస్తే బా, ఈ రోజుల్లో కూడా ఎంత బాగుంది నిజంగా అనిపించేలాగా వాళ్ళ జీవనశైలి ఉంటుంది. ఆ కూర్మ గ్రామంలో పన్నెండు కుటుంబాలు ఉంటున్నాయి. మొత్తం కలిపి ఒక డెబ్బై ఎనభై మంది ఉంటారు. ఈ డెబ్బై ఎనభై మంది కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరంగా, వాళ్ళ మాటల్లో ఎలా అంటే, మేము చాలా సంతోషంగా, చాలా హాయిగా, చాలా హ్యాపీగా ఉంటున్నాము అంటున్నారు. వీరందరూ ఇస్కాన్ టెంపుల్ గురువు గారి ఆదేశాను ప్రకారం వా అలాంటి జీవన శైలిని వాళ్ళు హరే రామ హరే కృష్ణ అంటూ మన భగవద్గీతను పారాయణం చేస్తూ అక్కడ జీవన శైలిని కొనసాగిస్తున్నారు. మీకు ఇంకో విషయం తెలుసా? అంటే వీళ్ళు ఏమీ చదువుకోని వాళ్ళు, పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పెరిగిన వాళ్ళు అనుకుంటున్నారా? కాదండి.
వీరు పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద IT కంపెనీల్లో లక్షల జీతాలు తీసుకున్న వారండి. ఇక్కడ ఆధునిక ప్రపంచంలో ఆధునిక అలవాట్లకు, హైటెక్ పద్ధతులకు విరక్తి చెంది న్యాచురల్గా హెల్దీగా బ్రతకాలి అని నిర్ణయించుకొని కొన్ని కుటుంబాలు కలిసి వెళ్ళి ఇలా గ్రామం ఏర్పాటు చేసుకున్నారు. ధర్మమే వృత్తిగా భావిస్తున్న వీరి మీద మీ ప్రతాపం ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు కరెక్టు? ఇది జరిగి మూడు రోజులైతే పట్టించుకున్న నాదుడే లేరు. ఇది ఒక చక్కటి పల్లె వాతావరణం. చూస్తుంటే కన్నులు విందుగా ఉంది కదా. ఇక్కడ వాళ్ళ బట్టలు వాళ్లే నేసుకుంటారు. ఇక్కడ వాళ్ళు నివసించడానికి వాళ్ళ ఇల్లు వాళ్లే కట్టుకుంటారు. ఇక్కడ కరెంట్ ఉండదు, మొబైల్స్ ఉండవు, టీవీలు కూడా ఉండవు. ఎటు చూసినా ఆధ్యాత్మిక భావనలే. ఈ ఆధ్యాత్మిక భావనలతో అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్న వీరికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఏఐ, చాట్జిపిటి ఇలాంటి వాటి మీద ఆధారపడి ఈ రోజుల్లో శాస్త్రాల మీద జీవించే విధానాన్ని మనం చూద్దాం. చూశారుగా, ఈ చక్కటి సరళమైన జీవన విధానాన్ని అనుసరిస్తున్న గ్రామమే ఈ కూర్మ గ్రామం. వారి మాటల్లో కూడా ఒక్కసారి విందాం.
తోటి మీరు మాన్యువల్గా ఎంత వీలైతే అంత సరళంగా జీవించండి అన్నారు. అందుకే ఇక్కడ వ్యవసాయం చేయడము, మన మన బట్టలు మనం స్వయంగా దాన్ని తయారు చేసుకోవడము.
గత మూడు రోజులు గడిచినా కూడా ఇప్పటికి కూడా అంతు చిక్కని ప్రశ్నగానే ఉంది. అయితే వారి మాటల్లో వాళ్ళు ఇప్పటికీ కూడా వారి మాటలు ఎలా ఉన్నాయంటే చక్కగా ఎవరిని తొందరపడి నిందించట్లేదు వాళ్ళు. ఏమో ఎవరో బయటవారు వచ్చి చేసినది అన్న మాట అంటున్నారు. కానీ ఎవరిని ఇతర మతస్థుల్ని కూడా వాళ్ళు ఎక్కడా కూడా వారు మాట్లాడట్లేదు. అలాంటి వారి కోసం మరి ఇలాంటి సమయంలో మన యూట్యూబర్స్ అందరం కూడా ప్రతి ఒక్కళ్ళు మన మనం చేయగలిగిన సాయం అంటే ఒక మాటల రూపంలో, వీడియోల రూపంలో ఎలాగైనా సరే మనం చేయగలిగింది చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, అంటే పెద్ద పెద్ద వాళ్ళకి ఈ సనాతన ధర్మం గురించి పోరాడే ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని రీచ్ అయ్యేలాగా మనం మన ప్రయత్నం మనం చేద్దామని నేను నా తరపు నుంచి ఈ వీడియో చేయటం జరిగింది. నేను అంటే ఒక చిన్న యూట్యూబర్గా ఏదో నా చిన్న ప్రయత్నం, ఎవరూ కూడా దీన్ని తప్పుగా భావించొద్దని నా మనవి.